పెన్షనర్ తాలూకా సమస్యలు ఫ్యూచర్లో దాన్ని ఎలాగా పరిష్కరించుకోవాలని కూడా చెప్పారు. పెన్షనర్స్గా మనము ఎలా హ్యాపీగా ఉండాలి, మన జీవితాన్ని ఎలా ప్రాపర్గా గైడ్ చేసుకుని ఆరోగ్యంగా ఉండాలి అటువంటి యాక్టివిటీస్ చేయడానికి కూడా ఇలాంటి గ్యాదరింగ్ ఉపయోగపడతాయండి. ఎందుకంటే ఈ ప్రాంతంలో పనిచేసేటువంటి విశాఖ ఉక్కు కర్మాగారంలో పనిచేసి రిటైర్ అయినటువంటి వాళ్ళు వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో మన బిడ్డలు కెనడా అవ్వచ్చు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా మన పిల్లలు అక్కడ జాబ్ చేస్తున్నారు, చదువుతున్నారు, మన మనమలు కూడా చదువుతున్నారు. అంటే హ్యాపీయెస్ట్ లైఫ్ వాళ్ళకు మనము ఇచ్చాము. అంటే ఇంత హ్యాపీయెస్ట్ లైఫ్ని, ఇంత గౌరవప్రదమైన జీవితాన్ని, ఈ హోదాని ఇచ్చేటువంటి విశాఖ ఉక్కు కర్మాగారం ఈరోజు ప్రైవేటీకరణ ప్రమాదంలో వెళుతుంది. కాబట్టి సీనియర్ సిటిజన్స్గా మనం ఏం చేయాలి? ఎందుకంటే మనకి ఈ లైఫ్ మొత్తం ఇదంతా వచ్చింది అంటే కేవలం మనం చదువుకోవడం వలన కూడా కాదు, సమాజం అంతా మనకు సహకరించిందంటే. సమాజంలో పనిచేసేటువంటి అనేక వృత్తులు, కుమ్మరి, కమ్మరి, వడ్రంగి, అంటే అన్ని రకాల ప్రజలు మనకు ఈ చొక్కా వచ్చిందంటే చేనేత కార్మికులు, అవునా కదా? చెప్పులు వచ్చాయంటే చెప్పులు కుట్టేవాళ్ళు, ఇప్పుడు అంటే ఫ్యాక్టరీలు వచ్చాయి. అంటే సమాజం మన ఎదుగుదలకు అన్ని రకాల సహకరించింది కాబట్టి ఇంత హ్యాపీగా రిటైర్ అయినాము. కాబట్టి సమాజం అనేది ఇబ్బందుల్లో ఉందండి, అవునా కదా? సమాజం అనేది అనేక ఇబ్బందుల్లో ఉన్నది. లక్షల మంది రాష్ట్రంలో నిరుద్యోగులు ఉన్నారు, అవునా? దేశంలో కోట్ల మంది నిరుద్యోగులు అవుతున్నారు. ఒకప్పుడు ఇంజనీరింగ్ చదివితే గౌరవం ఉండేది, ఈరోజు ఇంజనీరింగ్ చదివితే పట్టించుకోవట్లేదు. టెన్త్ టెన్త్ క్లాస్ టైంలో కూడా చూడట్లేదండి. అంటే ఇలాంటి నిరుద్యోగులు లక్షల కోట్ల మంది పెరుగుతుంటే ఈ సంఖ్య ఇంకా పెరిగితే సంక్షోభము వస్తుంది. కాబట్టి ఆ సంక్షోభంలో నివారించడానికి మనలాంటి senior citizens మార్గదర్శకంగా వహించి సమాజాన్ని మేల్కొల్పాలి, సమాజాన్ని చైతన్యం చేయాలి. ఆ సమాజం నుండి మనం ఈ స్థాయికి వచ్చాం. సమాజానికి రుణం తీర్చుకునే అవకాశము సీనియర్ సిటిజన్గా మన మీద ఉంది. అంటే మన మనల్ని కుటుంబాన్ని చూసుకుంటేనే మనకి ఎయిట్ అవర్స్ డ్యూటీ లేదు కాబట్టి ఇప్పుడు సమాజాన్ని అవేర్నెస్ చేయాలి. ఇప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రులు అప్పుడు పోరాడి సాధించారు. ఈరోజు విశాఖ ఉక్కు అమ్మడానికి ఉంది. రీసెంట్గా పార్లమెంట్లో మంత్రి గారు కూడా మేము ప్రైవేటీకరణ నిర్ణయం వెనక్కి తీసుకోలేదు, అంటే అమ్మడానికే సిద్ధంగా ఉన్నారు అని క్లియర్గా చెప్పాడు. మొహమాటం లేదు అందులో. కాబట్టి ఇంత జరుగుతుంటే తెలుగు ప్రజలమైన మేము ఎన్టీ రామారావు తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వాన్ని, తెలుగుదేశాన్ని పార్టీ పెట్టాడు, అవునా కదా?
రెండు రాష్ట్రాలు ఐక్యంగా ఉన్నప్పుడు ఎన్టీ రామారావు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెడుతున్నారు కాబట్టి తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం తెలుగుదేశం పార్టీ అడ్డు ఆవిర్భవించిందన్నారు.
సెక్రటరీ రాజు.
కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రైవేటీకరణకు సపోర్ట్ చేస్తుంది, ఢిల్లీలో పార్లమెంట్లో సపోర్ట్ చేస్తుంది. అవునా కదా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంగా ఉన్నారండి. ఈ రోజైనా ఆయన ప్రతిపక్షంగా ఉన్న ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యే ఎంపీలు కూడా పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. ఈరోజు కూడా ఆయన ప్రత్యక్షంగా పరోక్షంగా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు. అవునా కదా? పవన్ గారు మనమంతా భావించాం, మనం అభి అభిమానించే నటుడు చెగువేరా అన్నారు, భగత్ సింగ్ అన్నారు. ఈరోజు అవన్నీ మర్చిపోయాడు. ఎన్నికల ముందు విశాఖ ఉక్కుని రక్షిస్తామన్నారు. మన పల్లా శ్రీనివాస్, మనం గౌరవంగా చూసుకునే పల్లా శ్రీనివాస్ గారు విద్యావంతుడండి. ఆయన గెలిస్తే ఈ స్టీల్ ప్లాంట్ బాగుంటుందని మనము ఆలోచించాం. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఒక వారం రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేశారు. కాబట్టి మనం అభిమానించి రాష్ట్రంలో అత్యధిక భారీ మెజారిటీ కల్పించామండి. మనం మనం ఓటు వేయకుంటే ఎమ్మెల్యే గెలవడు. ఎమ్మెల్యే గెలుస్తే కాబట్టి ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడిగా వచ్చాడు. ఎమ్మెల్యే గెలిచాడు కాబట్టి రేపు పొద్దున మంత్రి కూడా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏం జరుగుతుంది మరి సీనియర్ సిటిజన్గా మన రోల్ ఏంటి సమాజంలో? ఎందుకంటే సీనియర్ సిటిజన్గా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ట్యాక్స్ పే చేస్తున్నారండి. అగ్గిపెట్టె దగ్గర నుండి, మందు షాపుల నుండి, మనం తినే తిండి నుండి ట్యాక్స్ మనం కడుతున్నాం. ఆ ట్యాక్స్ ద్వారానే గతంలో నిర్మితమైంది విశాఖ ఉక్కు కర్మాగారం. ఆ ట్యాక్స్ ద్వారానే ఎమ్మెల్యేలకు ఎంపీలకు జీతాలు వస్తున్నాయి. ఈరోజు విశాఖ ఉక్కు కార్మికులకు seventy five percent eighty percent జీతాలు వస్తున్నాయి. కానీ ఎమ్మెల్యేలకు ఎంపీలకు ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి నూటికి నూరు శాతం జీతాలు వస్తున్నాయి. అవి మనం ఇచ్చాం, మనం ఓట్లు వేసాం కాబట్టి వాళ్ళు గెలిపే గెలిచారు. మనం ఓట్లు వేయకుంటే వాళ్ళు గెలవరు. మరి ఇంత పవర్ఫుల్ అయినటువంటి మన సమాజం ఎందుకు బానిసలుగా ఆలోచిస్తున్నాం? ఎందుకు మనం బానిసలుగా ఆలోచిస్తున్నాం? కాబట్టి అలాంటి సమాజాన్ని మేలుకొల్పే అవకాశం వచ్చింది. కాబట్టి రాబోయే కాలంలో పెన్షనర్స్ అంటే ఓన్లీ పెన్షనర్స్ కాదు, ఈ సమాజాన్ని బాగు చేసేటువంటి సీనియర్ సిటిజన్గా ఒక బాధ్యత మన పైన ఉంది. ఆ బాధ్యతను రాబోయే కాలంలో నిర్వర్తించాలి. విశాఖ ఉక్కును ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో పరోక్షంగా ప్రత్యక్షంగా పాల్గొనాల్సిన అవకాశము మనకు వచ్చింది. ఆ దిశగా మనమందరం పార్టిసిపేట్ చేయాలి. అప్పుడే మనకు సమాజంలో గుర్తింపు ఉంటుంది. ఆ విధంగా మనం ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.